మన చంద్రబాబు నాయుడు నిన్న మొన్న దుబాయ్ వేయిండు, చంద్రబాబు కొడుకు ఆస్ట్రేలియా వేయిండు. ఎందుకో మీకు తెలిస్తే మీరే షాక్ అవుతారు. ఎందుకంటే రెండెకరాల భూమి నుంచి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల ఆస్తిపరుడైన అత్యంత సంపన్న సీఎం ఎవడయా? చంద్రబాబు నాయుడు. భారతదేశంలో ఉన్న మొత్తం సీఎంల లిస్టు తీస్తే అందరికి కలిసి ఎంత ఆస్తి ఉందో అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు ఉన్నటువంటి ముఖ్యమంత్రుల యొక్క ఆస్తి ఈక్వల్ టు చంద్రబాబు ఆస్తి కొడితే చంద్రబాబు ఆస్తిల సగం వాళ్ళందరి ఆస్తి కలిపితే, అంటే దేశంలో ఉన్న మొత్తం టాప్ త్రీ టాప్ త్రీలను తీసుకుంటే ఈయన ఈయన స్థానం త్రిబుల్ అన్నమాట. అంటే ఈయన మొట్టమొదటి స్థానంలో ఎంత తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతో మొదటి స్థానంలో ఉంటే రెండవ స్థానంలో ఉన్న వాళ్ళకు మూడు వందల కోట్ల ఆస్తి ఉంది. ఇంత పెద్ద సంపాదించడంతో పాటు ఒక చాప్టర్ హెలికాప్టర్ మీకు తెలుసు కదా, ఒక మంచి పర్సనల్ మంచి హెలికాప్టర్ తీసుకొని ఆ హెలికాప్టర్లో ఈడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కిండు, దుబాయ్లో దిగిండు, దుబాయ్లో ఎక్కిండు, లండన్లో దిగిండు, రెండో కంటికి తెలవకుండా. ఈ రెండు పనులు అక్కడిక్కడ మరి తిరిగి ఏం చేసిండయా అంటే దోచుకో దాచుకో, కావాల్సినంత దోచుకో. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎంత తెచ్చిండు అప్పు? సంవత్సరంలోనే రెండు లక్షల కోట్లు కదా. ఈ టర్మ్ దిగిపోయేసరికి చంద్రబాబు టార్గెట్ అక్షరాల ఆంధ్రప్రదేశ్ అప్పును పద్నాలుగు లక్షల కోట్ల నుంచి ఇరవై లక్షల కోట్లకు పెంచాలనే టార్గెట్తోని పనిచేస్తుండు. అప్పులు తేవడం, దాచుకోవడం, ఇంత పిచ్చి అన్వయ డబ్బు పిచ్చి. చంద్రబాబు నాయుడికి డబ్బు పిచ్చి లేదన్నోడు కొంతమందిని అయితే చెప్పు తీసుకొని కొట్టాలనిపిస్తుంది. రెండు ఎకరాల భూమి భూమికి గెలిచి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు ఒక్క వ్యవసాయం ఒక్క రాజకీయం తప్ప ఇంకొక పని చేయనోడు ఏ విధంగా సంపాదిస్తాడు రాబాయ్? బుద్ధి జ్ఞానం ఉండాలి ఇప్పటికైనా. కా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఏమనంటే నాయకుడు మచ్చలేని నాయకుడు చంద్రబాబు అంత కరప్టెడ్ వరస్ట్ పొలిటీషియన్ని నేను నా జీవితంలో చూడలేదు, కనలేదు, వినలేదు, తెలుసుకొని కూడా తెలుసుకోలేదురా నాయన. ఇంత దుర్మార్గమా, ఇంత ప్రజాధనాన్ని ఇంతగానం దోపిడా? అరే నాయన, ఒక స్థాయిని మించి కుప్పలు కుప్పలే గుంజుకోవడం, జనాలకెళ్ళి పైసలు ఇట్లా ఆడ కనపడితే చాలు నాదే, ప్రతి దాంట్లో కమిషన్ వాటా, రెండో కంటికి తెలియవద్దు, వాటా తీసుకున్నది కూడా ఇంకో తెలియకుండా. అబ్బా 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 ఎంత క్రిమినల్ రా నాయన. ప్రపంచానికే క్రిమినల్ మైండ్ అంటే ఏంది? చంద్రబాబును చూసి నేర్చుకోవాలి. ఒక్కసారి చంద్రబాబును చూసి రాజకీయం నేర్చుకో, ఖచ్చితంగా దేశాన్ని సర్వనాశనం చేయడానికి నీ దగ్గర అన్ని ఆయుధాలు ఉంటాయి.